విశాఖ తీరంపై కడలి కన్నెర్ర చేసింది. రాకాసి అలలు విధ్వంసం సృష్టిస్తున్నాయి. అందమైన బీచ్లు కోతకు గురై కళావిహీనంగా మారుతున్నాయి. సీజన్ మారిన ప్రతిసారి సుందరమైన నగరం గుండె కోతకు గురవుతోంది. అలల తాకిడికి అల్లాడిపోతోంది విశాఖ తీరం. సముద్రుడు అంతకంతకు ముందుకు దూసుకొస్తూ ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాడు.
మోస్ట్ హ్యాపెనింగ్ సిటీ విశాఖ గుండెలపై కోతల కత్తి వేళ్లాడుతోంది. ఇప్పటి వరకు ఆర్కే బీచ్కు ఉత్తర దిక్కున మాత్రమే విధ్వంసం సృష్టించిన సాగరం ఇప్పుడు ఫిషింగ్ హార్బర్ వైపు ప్రతాపం చూపుతోంది. దీంతో విశాఖ వాసుల్లో ఆందోళన రెట్టింపైంది. ఇటీవల వాయుగుండాలు, వరుస అల్పపీడనాల ప్రభావంతో సముద్రంలో అలజడి బాగా ఎక్కువైంది. తీరంపై రాకాసి కెరటాలు విరుచుకుపడుతున్నాయి. ఫలితంగా విక్టరీ ఎట్ సీ వద్ద సముద్రం భారీగా ముందుకు చొచ్చుకొచ్చింది. ఇంకా వస్తోంది కూడా. పర్యాటకులు సేద తీరేందుకు ఏర్పాటు చేసిన కోకో ఎరీనా కొట్టుకుపోయే పరిస్థితొచ్చింది. రక్షణగా వేసిన రాళ్లను, ఇనుప జలీలను ధ్వంసం చేయటమే కాదు, కొబ్బరి చెట్లను వేళ్లతో సహా పెకిలించేశాయి రాకాసి అలలు. సముద్రం ఈ స్థాయిలో చొచ్చుకురావడం గతంలో ఎన్నడూ చూడలేదని అంటున్నారు స్థానిక మత్స్యకారులు.
ఇలాగే ఈ తుఫాన్లు వాయుగుండాలు వచ్చిన కాడి నుంచి సముద్రం అలా అలా ముందు ముందుకి వచ్చేసి ఈ గోడ వరకు వచ్చేస్తుంది. వచ్చేసి అంటే ఏంటంటే తుఫాన్లో యవాంగా వచ్చేస్తుంది దూరంగా మాకు అంటే పెద్దలకి రోడ్డుకి.
అదే ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
ఇప్పుడైతే చాలా కఠినంగా ఉంది. ఇది ఏంటంటే ఇక్కడ ఏమన్నా ఇసుక వేసి రాళ్ళు వేసి కొద్దిగా కవర్ చేస్తే పబ్లిక్గా ఆడుకునేందుకు ఉంటుంది అవకాశం.
ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు అలల దెబ్బకు సుందర తీరం కకా వికలమైపోతోంది. టూరిజం అభివృద్ధిలో కీలకమైన విశాఖ తీరం కోతలతో భయానకంగా మారింది. నిత్యం పిల్లలు, పర్యాటకులతో సందడిగా ఉండే చిల్డ్రన్ పార్క్ రక్షణ గోడలు కూలిపోయాయి. పిల్లల ప్లే ఏరియాను కడలి తన గర్భంలో కలిపేసుకునేందుకు ముందుకు చొచ్చుకొస్తోంది. సముద్రపు అలలు సృష్టిస్తున్న అలజడిని కళ్లారా చూసిన జనం భయంతో పరుగులు తీశారు.
విశాఖ తీరం పెద్ద ఎత్తున కడలి పాలవుతోంది. అలల తాకిడికి విలువైన సంపద అంతా కానీ భూభాగం కోతకు గురవుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆర్కే బీచ్కు సమీపంలో ఇటు ఫిషింగ్ హార్బర్కి వెళ్ళే దగ్గర ఉన్న తీర ప్రాంతం పూర్తిగా దెబ్బతింటున్న పరిస్థితి. రిటైనింగ్ వాళ్ళు రాత్రి వచ్చిన అలల తాకిడికి కుప్పకూలిపోయింది. దాని కారణంగా ఇక్కడున్న చిల్డ్రన్ పార్కు సముద్ర గర్భంలో కలిసిపోతున్న పరిస్థితి ఉంది. ఈ ఇన్సిడెంట్కి సంబంధించి అంటే ఇటీవల కాలంలో తీరంలో కోతలు పెరుగుతున్నాయి. అటు ఆర్కే బీచ్కు అవతల కురుసురా సబ్మెరైన్ దగ్గర మాత్రమే గత కొంతకాలంగా ఈ ప్రభావం కనిపిస్తుండగా ఇప్పుడు దానికి రైట్ సైడ్లో కూడా ఎఫెక్ట్ మొదలైంది. దీని కారణంగా కీలకమైన ప్రాంతాలన్నీ కూడా సముద్రంలో కలిసిపోవడం, ప్లే ఏరియాస్ అన్ని కూడా దెబ్బతినడం పర్యాటకులను, విశాఖ నగరవాసులను ఆందోళనకు గురి చేస్తుంది. ప్రస్తుతం ఈ ఇన్సిడెంట్కి సంబంధించి చూడవచ్చు, ఏదైతే కోతకు గురైన కారణంగా ఇక్కడున్న చిల్డ్రన్ ప్లే ఏరియాలో ఉన్న కీలకమైన భాగాలన్నీ కూడా కుప్పకూలిన పరిస్థితి, అన్ని కూడా కొట్టుకుపోవడానికి సంబంధంగా ఉన్నాయి. ఇక మరి మిగిలిన రిటైనింగ్ వాళ్ళు కూడా కోతకు గురయ్యే అవకాశం కనిపిస్తోంది.
ఈ వర్షాల ఉధృతి కావచ్చు, లేకపోతే అలల తాకిడి ఎక్కువగా ఉన్న కారణంగా ఇది మరింతగా దెబ్బతినే ప్రమాదం అయితే ఉంది. ఎప్పుడు జరిగింది ఈ ప్రమాదం? ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగింది?
నైట్ పూట అలాగా వర్క్ చేసుకుని వాకింగ్ లాగా గట్రా వస్తుంటాం. వాకింగ్లో వస్తుంటే అప్పుడే మొత్తం ఇదంతా వర్షం పడుతుంది ఆల్రెడీ. వర్షం పడితే అప్పుడే అంతవరకు ఉన్న కూర్చున్నాం గట్టు మీద. అలా కూర్చొని రెండు అడుగులు అంతవరకు వెళ్ళాం సార్. వెళ్ళిన తర్వాత సడన్ మని గట్టి పడింది సార్. పడేసుకెళ్ళి పెద్ద సౌండ్ వచ్చింది, ఒక భూకంపం ఎలాగొస్తే ఆ సౌండ్ వచ్చి మొత్తం అందరూ హడ హదరపోయారు. మేము మళ్ళీ అక్కడి నుంచి రావడం జరిగింది. మాకు కొద్దిగా ఆందోళనగా భయం భయం వేసింది సార్. భయం వేసి అందరూ వచ్చి వచ్చారు. వచ్చి కుక్కలకి ఇంకో కారులో వేరే వాళ్ళు వచ్చారు, ఒక నలుగురు ఐదు కారులో వచ్చారు. కుక్కలకి ఫుడ్ పెడదామని పెడుతున్నారు. వాళ్ళు కూడా జడిసిపోయి వెళ్ళిపోయారు అనమాట. అంటే ఎక్కడ మళ్ళీ ముందుకు వస్తుంది, ఏదైనా ప్రమాదం అవుతుంది అని వాళ్ళు కూడా వెళ్ళడం అయింది. మాకు కొద్దిగా ఆందోళనగా భయం వేసింది. కాకపోతే మేము ఉన్నాం ఒక అరగంట గంట ఉండి ఇంకా అటుపక్క ఉన్నారు, కొంచెం కొంచెం అక్కడక్కడ ఉన్నారు. కానీ ఆ వర్షం లేకపోతే సంవత్సరం నిన్న ఎవరికైనా ఏదైనా అవ్వచ్చు, ఎవరికైనా ఇబ్బందులు, కాలు ఇరిగిపోవడం చేయలేము. అది అది ఓం ఓం నమస్తే భగవంతుడి దయ వల్ల అది కూడా కాపాడింది సార్. కొంచెం ఇది కొద్దిగా జాగ్రత్తగా మనం చూసుకుని నిర్ణయించుకుంటే బాగుంటుందని ఉద్దేశం.
విశాఖ టు భీమిలి తీరంలో ఎక్కడ చూసినా విధ్వంసం కనిపిస్తోంది. భవిష్యత్తులో జరిగే నష్టం కళ్ల ముందే కనిపిస్తోంది. ఒకప్పుడు కెరటాల దెబ్బకు ఇసుక మేటలు కరిగిపోతే ఇప్పుడు తీరం కడలిలో కలిసిపోతోంది. ఇది రానున్న కాలంలో విశాఖ నగరం ఎదుర్కొనే పెద్ద ఛాలెంజ్లలో ఒకటిగా మారనుంది. ఉమ్మడి విశాఖ పరిధిలో నూట ముప్పై ఒక్క కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం ఉంది. తీరం వెంబడి నలభై మూడు మత్స్యకార గ్రామాలున్నాయి. వీటిలో పదిహేను చోట్ల తీరం తరచూ కోతకు గురవుతూనే ఉంది. సరిగ్గా పదేళ్ల క్రితం విశాఖ తీరం అతలాకుతలమైంది. హుదూద్ తుఫాను సృష్టించిన భీభత్సంతో కకావికలమైంది. తీరంలో ఉన్న వేల టన్నుల ఇసుకను సముద్రం లోపలకు లాక్కుపోయింది. కిలోమీటర్ల మేర కోతకు గురై బీచ్ నామరూపాల్లేకుండా పోయింది. పదేళ్ల తర్వాత ఇప్పుడు విశాఖ సాగర తీరానికి మళ్లీ అలాంటి కష్టమే వచ్చినట్టు కనిపిస్తోంది. కొన్నాళ్ల నుంచి తీరం అదే పనిగా కోతకు గురవుతోంది. సముద్రంలో మేట వేసిన ఇసుకను డ్రెడ్జింగ్ చేసి తీరంలో వేసి కోతను కట్టడి చేయగలిగారు. ఇందుకోసం భారీగానే వెచ్చించారు. అప్పటి నుంచి అప్పుడప్పుడు విశాఖ తీరం కోతకు గురవుతూనే ఉన్నా అది స్వల్పంగానే ఉంది. కానీ కొన్నాళ్ల నుంచి కడలి మళ్లీ కన్నెర్ర చేస్తోంది. మొదట్లో కొద్దిగా మొదలైన తీరం కోత క్రమంగా తీవ్రతరమైంది. ఇందులో అల్పపీడనాలు ఏర్పడితే విశాఖ బీచ్ రోడ్డు వరకు చొచ్చుకొస్తోంది సముద్రం. ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం ప్రభావంతో అలల ఉధృతి మరింతగా పెరిగింది. ఫలితంగా బీచ్ను ఆనుకుని ఉన్న తేలికపాటి కట్టడాలు, కొబ్బరి చెట్లు సముద్రంలో కూలుతున్నాయి. ఇలా R K beach, Gokul park, Y M C A, Kursura submarine museum ప్రాంతాలు భారీ కోతకు గురయ్యాయి.
విశాఖ సాగర తీరం మళ్లీ కోతకు గురవడానికి వాతావరణ పరిస్థితులే కారణమంటున్నారు నిపుణులు.
అందున బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫానులు ఏర్పడటం కూడా తీరం కోతకు గురవడానికి ఓ కారణమని చెప్తున్నారు.
ఈ ఏడాది శీతాకాలంలో అసాధారణ వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. వీటి ప్రభావంతో కెరటాలు దూసుకొచ్చి తీరంలో ఉన్న వదులు ఇసుక ప్రాంతం కోతకు గురవుతోంది. మూడు దశాబ్దాల్లో ఇచ్చాపురం నుంచి తడ వరకు గల వెయ్యి కిలోమీటర్ల సుదూర తీరంలో ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు రెండు శాతం మేర కోతకు గురైంది. భవిష్యత్తులో ఇది మరింతగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని సముద్ర అధ్యయన నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఏపీలో కాకినాడ, కృష్ణా, నెల్లూరు, విశాఖల్లో తీరం ఎక్కువగా కోతకు గురికానుంది. మూడు దశాబ్దాలుగా వాతావరణంలో అనూహ్య మార్పులొచ్చాయి. వేడి పెరగడం, సుదీర్ఘమైన వేసవి, వర్షాల్లో అసమతుల్యం, కార్బన్ డయాక్సైడ్ పెరగడం, ప్లాస్టిక్ వినియోగం, నదులు వాగుల ద్వారా వ్యర్థాలు సముద్రంలో కలవడం, రసాయన పరిశ్రమలు వ్యర్థాలను శుద్ధి చేయకుండా నేరుగా నదులు సముద్రాల్లోకి వదిలేయటం వంటివి చోటు చేసుకుంటున్నాయి. సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా నమోదవుతున్నాయి. ఇక అభివృద్ధి పేరిట పోర్టులు, తీరంలో రిసార్టులు, హోటళ్లు పెరుగుతున్నాయి. మరోవైపు మడ అడవులను ఇష్టానుసారంగా కొట్టేస్తున్నారు. వీటన్నిటికీ తోడు తుఫాన్ల తీవ్రత పెరిగింది. ఈ నేపథ్యంలో సముద్ర తీరం తీవ్ర ఒత్తిడికి గురవుతోందని నిపుణులు అంచనా వేస్తున్నారు. విశాఖ ఆర్కే బీచ్ రోడ్డు ఎప్పటికప్పుడు కోతకు గురవుతూనే ఉంది. తీర రక్షణకు దీర్ఘకాలిక, స్వల్పకాలిక సంరక్షణ చర్యలు తక్షణమే ప్రారంభించకపోతే నష్టం తీవ్రత ఎక్కువగా ఉంటుందని అంటున్నారు నిపుణులు.
షార్ట్ టర్మ్ ప్లాన్ ఏమిటంటే ఇమీడియట్గా ఏ వాల్స్ అయితే పడిపోయో అవన్నీ మళ్ళీ మనం జాగ్రత్తగా కన్స్ట్రక్ట్ చేసుకోవాలి. అసలు మెయిన్ ఏంటంటే ఎక్కడ ఎరోజన్ టేకప్ చేసిందో అక్కడ ఇమీడియట్గా శాండ్ నరిష్మెంట్, అంటే ఎక్కడి నుంచైనా ఇంకో చోట నుంచి శాండ్ తీసుకొచ్చి కొన్ని మిలియన్స్ ఆఫ్ టన్స్ అలా వెయ్యాలి. వేస్తే కనుక అది స్మూత్ స్మూత్గా మళ్ళీ అంటే ఏంటనమాట బీచ్ లెంత్ పెరుగుతుంది. బీచ్ లెంత్ పెరగడం మూలాన సముద్ర అలలు వచ్చే ఉధృత తగ్గుతుంది. ఆ రకంగా షార్ట్ టర్మ్ మెజర్మెంట్ తీసుకోవాలి.
తీరం కోతల నియంత్రణపై అనేక అధ్యయనాలు జరిగాయి. కానీ తాత్కాలిక చర్యలే తప్ప శాశ్వత రక్షణ దిశగా అడుగులు పడలేదు. ఈ పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం రెండు వందల కోట్లతో షోర్ ప్రొటెక్షన్కు ఆమోదం తెలిపింది. విశాఖ తీరంలో జరుగుతున్న విధ్వంసం వెనుక ప్రకృతి విసిరే సవాళ్లు ఒకెత్తైతే భౌగోళిక పరిస్థితులు మరో కారణం. సహజమైన ఇసుక బంగాళాఖాతంలో దక్షిణం నుంచి ఉత్తరానికి రావాల్సి ఉండగా అవాంతరాలు ఏర్పడుతున్నాయి. విశాఖ తీరంలో కొండలు సముద్రంలోకి చొచ్చుకుని ఉండడము ఓ కారణమే. ఉదాహరణకు యారాడ కొండ కారణంగా ఇసుక సహజ ప్రయాణానికి ఆటంకం ఏర్పడుతోంది. దీంతో యారాడ కొండకు మరోవైపున ఉన్న R K beach, Kursura submarine museum వద్ద కోత ఎక్కువగా ఉంటోంది. విశాఖ తీరంలోనూ తీర ప్రాంత కోత నివారణకు విశాఖ పోర్టు అథారిటీ డ్రెడ్జర్లతో డ్రెడ్జింగ్ చేయిస్తోంది.
ఏటా ఏప్రిల్, మే నెలల్లో డ్రెడ్జింగ్ ద్వారా వచ్చే ఇసుకను పైపుల ద్వారా కోతకు గురైన ప్రాంతాలలో వేస్తున్నారు. దీర్ఘకాలిక ప్రణాళికలో భాగంగా ఫిషింగ్ హార్బర్ నుంచి భీమిలి వరకు తీర ప్రాంతంలో కోత నియంత్రణకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రధానంగా కురుసురా మ్యూజియం వెనుక కోత నివారణకు ఒక నిర్మాణం చెయ్యాలని నిర్ణయించారు. ఇప్పటికే తీరంలో కోతపై అధ్యయనం చేసిన National Centre for Coastal Research సంస్థ వీఎంఆర్డీఏతో కలిసి ఈ ప్రాజెక్టును చేపట్టాయి. ఫిషింగ్ హార్బర్ నుంచి భీమిలి వరకు కోత ఆందోళనకరంగా ఉన్న ప్రాంతాలను గుర్తించి అక్కడ కూడా తగిన చర్యలు తీసుకోనున్నారు. ఇందుకు సుమారు రెండు వందల కోట్లను ఖర్చు చేసేందుకు రంగం సిద్ధం చేశారు. తీరం నుంచి సముద్రంలోకి నీటి మట్టానికి మూడు మీటర్ల లోతున నూట ఇరవై మీటర్ల పొడవు, ఇరవై నుంచి ముప్పై మీటర్ల వెడల్పుతో సిమెంట్, కాంక్రీట్, స్టీల్తో ఓ నిర్మాణాన్ని చేపడతారు. దీనివల్ల అలల తీవ్రత తగ్గుతుంది. ఇదే సమయంలో సముద్రం నుంచి ఇసుక మేటగా వచ్చి బీచ్లో చేరుతుంది. ఇప్పటికే పుదుచ్చేరిలో అటువంటి నిర్మాణాన్ని చేపట్టగా కోత తగ్గింది. ఇక ఆర్కే బీచ్లో కోత తీవ్రంగా ఉన్నప్పటికీ అక్కడ సహజ సిద్ధంగా ఉన్న రాళ్ల వల్ల బీచ్ సురక్షితంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఇదే తరహాలో కురుసురా వద్ద అలల వేగాన్ని తగ్గించగలిగితే కోతకు అడ్డుకట్ట వేయొచ్చనే అంచనాకు వచ్చారు. ఈ ప్రాజెక్టు త్వరితగతిన ప్రారంభమయ్యే విధంగా చర్యలు తీసుకుంటున్నామని స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ చెప్పారు.
అటు పోర్టు వాళ్ళతో కూడా మేము మాట్లాడతాం. ముఖ్యంగా డ్రెడ్జింగ్ కార్పొరేషన్ వాళ్ళు ఈ మధ్యకాలంలో డ్రెడ్జింగ్ ఆ ప్రాంతం చేయకపోవడం వల్ల అటు డ్రెడ్జింగ్ చేసి ఇటు శాండ్ వేస్తే ఇటు పైకి ఉంటుందని చెప్పి స్థానికులు చెప్తా ఉన్నారు. డ్రెడ్జింగ్ చేయకపోవడం వల్ల కూడా వాటర్ బాగా దగ్గరకు వచ్చింది అంటున్నారు. వాళ్ళతో కూడా మాట్లాడడం జరుగుతుంది. అలాగే జీఎంసీ కమిషనర్ గారు చెప్పి ముందు అర్జెంటుగా దీన్ని పూర్తి స్థాయిలో ఏదైతే గోడ పడిపోయిందో దాన్ని అర్జెంటుగా గోడ పెట్టి అవతల సైడు కొన్ని ప్రొటెక్షన్కి రాళ్ళు వేయించి దీన్ని పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో తెమ్మని చెప్పడం జరుగుతుంది. రానున్న రోజుల్లో విశాఖపట్నం ప్రపంచ పట్ల నెంబర్ వన్గా ఉండడానికి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి రెండు వందల కోట్లతో పాటు మన స్టేట్ గవర్నమెంట్ షేర్తో అన్ని కలిపి ఈ ప్రాంతం అంతా కూడా కోతకు గురి కాకుండా ప్రజలకి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండే విధంగా ఒక అద్భుతమైన సిటీగా ఉండడానికి అతి త్వరలోనే ఒక ప్రణాళిక విఎండిఆర్ఏ రెడీ చేస్తూ ఉంది.
తీరంలో అలజడిని ఆపడం సాధ్యం కాదు. కానీ నియంత్రణ చర్యలు వేగంగా ప్రారంభం కాకపోతే జరిగే నష్టం అటు పర్యాటక రంగానికి, ఇటు విశాఖ అందాలకు కోలుకోలేని రీతిలో ఉంటుందనేది మాత్రం యథార్థం.
కడలి అలజడి అక్కడ కలవరపెడుతోంది. కెరటాల ఉధృతి ఆ ప్రాంతాన్ని సాగర గర్భంలో కలిపేస్తూ అక్కడి వారికి పుట్టెడు శోకాన్ని మిగులుస్తోంది. మత్స్యకారుల జీవితాలను చీకట్లోకి నెడుతోంది. ఇది ఆంధ్రనాట ఉప్పాడ తీరం కన్నీటి గాథ.
కాకినాడ జిల్లాలోని ఉప్పాడ తీరంలో గంగపుత్రుల పరిస్థితి దయనీయంగా మారింది. గతంలో సముద్రపు కోతకు జియో ట్యూబ్లు నిర్మించినా నిర్వహణ సరిగా లేకపోవడంతో కోత ఆగడం లేదు. దీంతో తీరంలోని వందల ఎకరాలు సముద్రంలో కలిసిపోతోంది. తీర ప్రాంత పరిరక్షణకు ఎన్ని చర్యలు చేపడుతున్నా ఎలాంటి ఉపయోగం కనిపించడం లేదు. ఒకప్పుడు ఈ గ్రామంలో ఇళ్లకు అర కిలోమీటర్కు పైగా దూరంలో సముద్రం ఉండేది. అది కొంచెం కొంచెంగా ముందుకు వస్తూ ఇప్పుడు ఇళ్లు, గుళ్ళు, బడులను ముంచేస్తోంది. ఎప్పుడు సముద్రం పొంగుతుందో తెలియదు. ఏ రాకాసి అలా ఇళ్లను మింగేస్తుందో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో తీవ్ర భయాందోళనల మధ్య బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు ఉప్పాడవాసులు.
ఎరుగుంద వరకే ఒక కిలోమీటరు దూరంగా ఉండేది సముద్రము. ఇప్పుడు అర కిలోమీటర్లు ముందుకు వచ్చిందండి. తుఫాను చేస్తే అలలు వచ్చేసి వాటరే ఊళ్ళోకి వచ్చేస్తుందండి. ఈ తుఫాను గురించి మాకు రాత్రులు కాడిన పొగలు నిద్ర ఉండదు, అలా కూర్చొని ఉంటాము. ఈ గొట్టు రాళ్ళు గొట్టు వేయాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాము.
కొట్టేసి ఆగింది కానీ రాయిలు వెనక్కి దిగిపోతున్నాయండి. మన సముద్రం పైలు వచ్చేస్తుందండి. మన ఈ సముద్రం ఈ రోడ్డు ఉంటే కొంతవరకు మనం ఉంటామండి. అంటే రో గొట్టేస్తేనే మనం ఉండగలుగుతామండి. గొట్టేస్తే మా ఎక్కడ పోవాలో మాకు అర్థం లేదు. తుఫాను వచ్చేటప్పుడు వాటర్ పైలు వచ్చేద్దండి. వాటర్ పైలు వచ్చేసి ఇల్లు నీటిలో ఉంటాయండి.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో తొండంగి నుంచి అంతర్వేది వరకు యాభైకి పైగా మత్స్యకార గ్రామాలు ఉన్నాయి. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలంలో పదికి పైగా మత్స్యకార గ్రామాలు ఉన్నాయి. వీటిలో ఒకప్పుడు ఉప్పాడ మేజర్ గ్రామ పంచాయతీ. ఇది ప్రకృతి రమణీయతకు ఒకప్పుడు పెట్టింది పేరు. కానీ ప్రకృతి విపత్తులు ఈ ఊరికి శాపంగా మారి మొత్తం రూపురేఖలే మార్చేశాయి. దీంతో కొందరు ఉన్న ఊరిని విడిచి వెళ్లిపోగా మరికొందరు తాత్కాలిక నివాసాలు ఏర్పాటు చేసుకుని ఇక్కడే ఉంటున్నారు. గతంలో తీరం వెంబడి జియోట్యూబ్ వాల్ నిర్మాణం జరిగింది. కానీ తర్వాత దాని నిర్వహణను గాలికి వదిలేశారు.
చాలా దూరం ఉండేదండి, ఒక రెండు కిలోమీటర్లు కూడా అయ్యిందండి. ఇప్పుడు వాతావరణం బాగోలేక తెర్ర కొట్టేస్తుందండి మొత్తం. గొట్టు ముత్యం pawan kalyan నచ్చుకున్నాడండి గుట్టకి దీన్ని కడతామండి. అది అది కడితే కానీ పని అవ్వట్లేదు, కొడేస్తున్నాడు. చూసేప్పుడు పడిపోయింది, ఇప్పుడు పడిపోయింది. ఏ మొత్తం మూడు దేవతలు గుళ్ళు అలాంటి గుళ్ళు ఇక్కడ గుళ్ళు ఉన్నాయి, అలాంటి పడిపోయిందండి పెద్ద గుడి. మరి ఏం చేస్తామండి, అద్దుకుంటున్నారండి కొంపలు లేక. అది.
మొత్తం ఇంచుమించు నా పుట్టిన కాని చేత ఒక కిలోమీటర్న్నర ఊరు కొట్టుకొస్తుందండి. కిలోమీటర్న్నర మొత్తం తుఫాన్లకి కట్టండి మొత్తం. ఎంపీ గారు అంటే పలవరాజు అప్పుడు గొట్టేశారండి. మరి pawan kalyan మరి ఇప్పుడు రాజకీయాల్లో వచ్చాడు కాబట్టి ఆయన వాగ్దానం పద్దెనిమిది పద్దెనిమిది నెలలు ఇచ్చాడండి. మరి ఆయన చేత గొట్టు అవుతుందండి. మా ఉప్పాడ కాపాడినట్టు ఉంటుంది. ఇక్కడ మార్కెట్, బస్ స్టాండ్ మొత్తం అంతా ఉండేది, మొత్తం అంతా పోయింది. మొత్తం ఉప్పాడ ఉండదు, మొత్తం కొత్తపల్లి కూడా పోద్దండి. మొత్తం అలా పోద్ది ఇక్కడ గొట్టు అయిపోతుంది ఇంకా.
హోప్ ఐలాండ్ సమీపంలో గోదావరి పాయలు సముద్రంలో కలుస్తున్నాయి. నదిలో కొట్టుకు వచ్చే ఇసుక హోప్ ఐలాండ్ సమీపంలో మేటలు వేస్తోంది. దాని వలన ఉప్పాడ కోతకు గురవుతోంది. ఇలా వాతావరణంలో మార్పులు వస్తుంటే ఉప్పాడ సాగర్ తీరంలో మత్స్యకారులు భయం భయంగా గడపాల్సి వస్తోంది. కెరటాల ధాటికి తీరం తల్లడిల్లిపోతోంది.
ఉప్పాడలో తాజా పరిస్థితిపై మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
వరుస తుఫాన్లు దాటికి ఉప్పాడ తీర ప్రాంతంలో గ్రామాలన్నీ కూడా సముద్రంలో కలిసిపోతున్నాయి. తుఫాన్లు తీవ్రత ఎక్కువగా ఉండడంతో గత కొద్ది సంవత్సరాలుగా సముద్రపు తీర ప్రాంతంలో గ్రామాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఆ గ్రామాల్లో ఉన్న ఇళ్లు నీలమట్టమైపోతున్న పరిస్థితి. ఇళ్లు, బళ్ళు, గుళ్ళు ఏది తేడా లేకుండా పూర్తిగా ఎక్కడికక్కడ ధ్వంసమైపోతున్న పరిస్థితి. ఉప్పాడ తీర ప్రాంతానికి సంబంధించి దేశంలోనే రెండో అతిపెద్ద తీర ప్రాంతం ఏపీలో ఉంది. దానికి సంబంధించి కూడా ఉప్పాడ సముద్రంపై ఆధారపడి లక్షలాది మత్స్యకార కుటుంబాలు జీవిస్తున్నాయి. అలాంటి ఉప్పాడ తీర ప్రాంతం కోతకి గురి కావడంతో కెరటాల ఉధృతికి ఆ ప్రాంతం అంతా ఈ మొత్తం ఉప్పాడ తీర ప్రాంతంలోని సమీప గ్రామాలన్నీ కూడా సాగర్ సాగర్ గర్భంలో కలిసిపోతున్న పరిస్థితి. ఉప్పాడలోని సముద్రాన్ని నమ్ముకునే దాదాపు లక్షలాది మంది గంగపుత్రులు జీవిస్తున్నారు. సముద్రంపై ఆధారపడి వేట కొనసాగిస్తున్న పరిస్థితి. అయితే గతంలోనే ఈ ఊరికి ఉప్పాడ సంబంధించి అదేవిధంగా పరిసర ప్రాంతాలకు సంబంధించిన ఊరికి దాదాపు అర కిలోమీటర్ దూరంలోనే గ్రామాలన్నీ కూడా ఉండే పరిస్థితి. కానీ ఇప్పుడు దాదాపు సముద్రం అంతకంతకు ముందుకు వచ్చేస్తుండడంతో గ్రామాలన్నీ కూడా ఇటు సముద్రంలో సాగర్ గర్భంలో కలిసిపోతున్న పరిస్థితి. అంటే గతంలో సముద్రం గోతకు సంబంధించి జియో ట్యూబ్లు నిర్మించారు, జియో ట్యూబ్లు ఏర్పాటు చేశారు. దానివల్ల కొద్దిగా కోతను అరికట్ట అరికట్టవచ్చని అప్పట్లో అధికారులు భావించారు. కానీ దానికి సంబంధించి కూడా నిర్వహణ సరిగా లేకపోవడంతో పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ సముద్రం గ్రామాలపై విరుచుకుపడుతుంది. తుఫాన్లు వంటి విపత్కర పరిస్థితులు వస్తుంటే పూర్తిగా ఇళ్ళు ఇళ్ళన్నీ కూడా నేలమట్టం అయిపోతున్న పరిస్థితి. గ్రామం తీరంలోని మొత్తం ఈ గ్రామం తీరంలోని వందలాది ఎకరాలు ఇప్పటికే సముద్రంలో కలిసిపోయింది. తీర ప్రాంత పరిరక్షణకు ఎన్ని చర్యలు చేపడుతున్నా ఈ ప్రాంత వాసులకు మాత్రం ఉపశమనం లభించిన పరిస్థితి. గ్రామంలో సముద్రం వచ్చేసింది. ఒకప్పుడు ఇళ్లకు చాలా దూరంగా ఉండే ఈ సముద్రం ఇప్పుడు దాదాపు చాలా తక్కువగా ఉన్న రోడ్డు, ఈ రోడ్డు మినహాయిస్తే రోడ్డుకు అవతలంతా కూడా గ్రామాలు గతంలో ఇక్కడ అన్ని కూడా ఇల్లు ఉండే పరిస్థితి. ఇప్పుడు అవన్నీ కూడా పూర్తిగా ఈ సాగర్ గర్భంలో కలిసిపోయిన పరిస్థితి. దీనికి సంబంధించి ఇప్పటికీ ఈ తీర ప్రాంతంలోని గుళ్ళు కావచ్చు, బళ్ళు, అదేవిధంగా పాఠశాలలు, ఆలయాలు అవన్నీ కూడా సముద్రం తన గర్భంలో కలిసిపేసుకున్న పరిస్థితి. ఏ రాకాశాలు ఎప్పుడు వస్తే తమ ఇళ్లను మింగేస్తుందని కూడా మత్స్యకారులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చూసుకున్నట్లయితే దాదాపు తొండంగి నుంచి అంతర్వేది వరకు యాభైకి పైగా ఈ మత్స్యకార గ్రామాలు ఉన్నాయి. ఇక్కడ ఈ పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ఉప్పాడకు సంబంధించి కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ వాతావరణానికి పర్యాటకులు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది అనుకుంటారు, కానీ గ్రామాలన్నీ కూడా పూర్తిగా నేలమట్టం అయిపోతున్నాయి, నీళ్లలో నానిపోతున్నాయి. రాబోయే తరాలకు ఉప్పాడకు సంబంధించి పరిసర గ్రామాలు దాదాపు అవన్నీ కూడా కనిపించని పరిస్థితి కనిపిస్తుంది. అంటే సముద్రానికి ఎన్ని దానికి సంబంధించి ఎన్ని ఈ తీర ప్రాంతం పరిరక్షణకు ఎన్ని చర్యలు తీసుకుంటున్నా కూడా దానికి సంబంధించి కూడా ఎటువంటి ఉపయోగం ఉండడం లేదు. గంగాపుత్రులకు సంబంధించి తమ సముద్రంలోనే వాళ్ళ ఇళ్ళన్నీ కూడా మిగిలిపోతున్న పరిస్థితి. దానికి సంబంధించి కూడా ప్రభుత్వం గతం కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ప్రభుత్వాలు ఎన్ని హామీలు ఇస్తున్నా అవన్నీ కూడా హామీల రూపంలోనే ఉండడం. గతంలో ఈ తీరం వెంబడి అంటే ఈ ప్రొటెక్షన్కి సంబంధించి జియో ట్యూబ్ వాల్ నిర్మాణం జరిగింది. అది కొంతమేర నష్టాన్ని తగ్గించినప్పటికీ కూడా దాని నిర్వహణ ఖచ్చితంగా దాని మెయింటెనెన్స్ అనేది చేస్తూ ఉండాలి. దాని మెయింటెనెన్స్ సంబంధించి ఎప్పటికప్పుడు జియో ట్యూబ్ పరిరక్షణ చేస్తూ ఉండాలి. కానీ అది ఎప్పుడూ లేకపోవడంతో దీనికి సంబంధించి కూడా ప్రస్తుతం ఉప్పాడ సమీపంలోని కోనరావుపేట కావచ్చు, అదేవిధంగా ఉప్పాడ ఈ పరిసర గ్రామాలన్నీ కూడా పూర్తిగా ఈ సముద్రం సాగర్ గర్భంలో కలిసిపోతున్న పరిస్థితి. ఈ జియో ట్యూబ్ సంబంధించి పదమూడు కోట్లతో జియో ట్యూబ్ ఏర్పాటు చేశారు. అంటే ఈ జియో ట్యూబ్ అంటే సముద్రం చేసిన ఈ కోత కోసిన ప్రాంతంలో మనిషి నడుము వరకు గోతులు తవ్వి పై భాగం కాబియన్ సంచుల్లో ఏర్పాటు చేశారు. ఇసుక సంచులతో ఈ గోతులు నింపారు. దాంతో కొద్ది రోజులు ఈ ప్రొటెక్షన్ అనేది ఈ సముద్రానికి సంబంధించి ఈ ఉప్పాడ పరిసర గ్రామానికి సంబంధించి ప్రొటెక్షన్ అనేది ఏర్పాటు చేసినప్పుడు కూడా అది అంతకంతకు దాదాపు నాశనం అయిపోయిన పరిస్థితి. అంటే కాకినాడ పోర్టుకు సిటీకి సముద్రం నుంచి రక్షణ కాకుండా ఇక్కడ ఉన్న ఏదైతే హోప్ ఐలాండ్ కూడా ఉండేది, దానికి సంబంధించి కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని శాస్త్రవేత్తలు పంతొమ్మిది వందల యాభైలోని ఈ విషయాన్ని గుర్తించారు. తీరానికి చేరే కెరటాల ఉధృతుల వల్ల ఉప్పాడకు తాకుతున్నాయి, అంతకంతకు సముద్రం ముందుకు వచ్చేస్తుంది. గ్రామాలన్నీ కూడా పూర్తిగా నేలమట్టమైపోతున్నాయి. నీళ్లలోనే సముద్రంకి సంబంధించి నీళ్లలోనే నాని ఉంటున్న పరిస్థితి. అంటే ఇప్పటికి సంబంధించి ఉప్పాడతో పాటు సమీపంలోని ఎనిమిది గ్రామాల్లో దాదాపు పదమూడు వందల అరవై ఎకరాల భూమి సముద్రంలో కలిసిపోయిందని అధికారుల సంబంధించిన వాళ్ళు ఎప్పటికెప్పుడు చేస్తున్న సర్వేల ప్రకారం తెలుస్తుంది. దాదాపు ఎనిమిది గ్రామాలలో ఉప్పాడకు సంబంధించి సముద్రాన్ని ఆనుకుని ఉన్న పదమూడు వందల అరవై ఎకరాల భూమి సముద్రంలో కలిసిపోయిందని అధికారులకు సంబంధించిన సర్వే ఫలితాలు చూపిస్తున్నాయి. అంటే ఇసుక గతంలోనే ఈ సముద్రం సంబంధించి సముద్రాన్ని గ్రామాలకు రక్షణగా ఉండాలంటే ఇసుక వేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత రాళ్లు వేయాలని నిర్ణయం తీసుకున్నారు. కానీ అవన్నీ తుఫాన్లు కావచ్చు, అదేవిధంగా అల్పపీడన ప్రభావంతో సముద్రం ఒక్కసారిగా కెరటాల ఉధృతికి, అలల ఉధృతికి దానికి సంబంధించి ప్రభుత్వాలు హామీలు ఇస్తున్నాయి. ఎప్పటికప్పుడు ఉప్పాడకు సంబంధించి అదేవిధంగా దాని పరిసర ప్రాంత ఎనిమిది గ్రామాలకు సంబంధించి నిర్ణయం తీసుకుంటాము. దానికి సంబంధించి ఎప్పటికప్పుడు ఏదైతే గ్రామాల్లోకి సముద్రం నీరు రాకుండా, అదేవిధంగా సముద్రం కోతకి గురి కాకుండా తీర ప్రాంతం అంతా కూడా ప్రొటెక్షన్ గా ఉండడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటామని హామీ ఇస్తుంది తప్ప అవన్నీ హామీలుగానే మిగిలిపోతున్నాయి. మొత్తానికి ఉప్పాడ తీర ప్రాంతంలోని ఎనిమిది గ్రామాలకు సంబంధించి పూర్తిగా కోతకి గురి కావడంతో ఎటు వెళ్లలేని పరిస్థితి. సముద్రం మీదే ఆధారపడి జీవనం సాగిస్తున్న గంగాపుత్రుల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. వారి ఇళ్లు కావచ్చు, అదేవిధంగా పాఠశాలలు, బళ్ళు కావచ్చు, అదేవిధంగా ఆలయాలు పూర్తిగా ధ్వంసం అయిపోతున్నాయి. ఎక్కడికక్కడ గోడలు ఇది సముద్రపు నీళ్లలోనే నాని పడిపోతున్న పరిస్థితి. ప్రభుత్వాలు హామీ ఇస్తున్నాయి. గతంలో జియో ట్యూబ్ వల్ల కొంతమేర రక్షణగా ఉంది తమ గ్రామాలకు. ఇలాగే ఉంటే కనుక రాబోయే తరాల్లో గతంలో ఇక్కడ ఉప్పాడ ఉప్పాడ పరిసర గ్రామాలు ఎనిమిది గ్రామాలు ఉండి అని చెప్పుకుంటారు. వెంటనే దానికి సంబంధించి తుఫాన్ల నుంచి కావచ్చు, అదేవిధంగా అల్పపీడనం వంటి పరిస్థితులు వస్తే తమ గ్రామాలను రక్షించాలని ఉప్పాడ తీర ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారు. ప్రకాష్ సాయి సుధీర్ అంటే ఉప్పాడ నుంచి.
ఇది ఇవాల్టి ఫోకస్. నమస్తే.